Aasthaana Vidhooshkudi yukti. కృష్ణదేవ మహారాజు సంస్థానంలో గోపాలుడు అనే విదూషకుడు ఉండేవాడు. అతను మంచి హాస్యగాడే కాక అనేక విద్యలలో ఆరితేరినవాడు. అతనికి తెలిసిన విద్యలలో ఇంద్రజాలం కూడా ఒకటి. అయితే గోపాలుడు ఇంద్రజాల ప్రదర్శనలు చేసి ప్రజలను ఆనందింపచేసేవాడు కాదు. అతనికి ఇంద్రజాలం తెలుసునని రాజు కూడా ఎరగడు. కృష్ణదేవుడికి గోపాలుడంటే చాలా ఇష్టం. అందుచేత ఆయన గోపాలుడికి అవసరం కలిగినప్పుడల్లా సహాయపడుతూ ఉండేవాడు. అయితే గోపాలుడు అమిత దుబారా మనిషి. చేతిలో డబ్బు లేకుండా పోయినప్పుడల్లా అతను రాజుగారి దగ్గరకు వెళ్ళి ఏదో ఒక సాకు చెప్పి ధన సహాయం పొందేవాడు. కానీ రాను రాను గోపాలుడి ధోరణి రాజుగారికే చికాకు పుట్టించింది. ఆయన గోపాలుడికి నెలజీతం మించి రాగి దమిడి కూడా సహాయం చేయడం మానేశాడు. గోపాలుడు చిక్కుల్లో పడి సంస్థానంలో ఉండే తన మిత్రుల వద్ద అప్పులు చేయటానికి ప్రయత్నించాడు. కానీ గోపాలుడికి ఎవరూ అప్పులు పెట్టరాదని రాజు ముందుగానే హెచ్చరించి ఉండటం చేత గోపాలుడి ప్రయత్నం ఫలించలేదు. గోపాలుడి మామగారు పొరుగున ఉండే రాణిపూర్ సంస్థానానికి చెందిన వర్తకుడు. ఆయన పేరు హీరాదత్తుడు. హీరాదత్తుడు కృష్ణదేవుడి సంస్థానంలో ఒక వర్తకుడి వద్ద గల అరుదైన పట్టు వస్త్రాలను బేరం చేసి ఉంచాడు. అందుచేత ఆయన అక్కడికి ప్రయాణమయ్యాడు. అయితే సరిహద్దు వద్ద దొంగలు హీరాదత్తుణ్ణి నిలువుదోపిడీ చేసేసి కట్టుబట్టలతో వదిలేశారు. ఆయన తన కూతుర్ని అల్లుణ్ణి చేరుకునే ముందు పట్టు వస్త్రాల వర్తకుని కలుసుకుని తనకు జరిగిన అక్రమం చెప్పుకుని సరుకు అరువు ఇయ్యమని అడిగాడు. అరువు బేరం కుదరదు, మీరు మూడు రోజుల్లోగా వచ్చి డబ్బు ఇచ్చి సరుకు తీసుకోకపోతే మీరు ఇచ్చిన భయానా సొమ్ము కూడా పోతుంది అన్నాడు వర్తకుడు. అంటే నేను ఇవ్వవలసిన ఐదు వేలు చెల్లించకపోతే నేను లోగడ ఇచ్చిన నలభై ఐదు వేలు వదులుకోవాలన్న మీ ఉద్దేశం అని అడిగాడు హీరాదత్తుడు. అవును, షరతు ప్రకారం అంతే కదా అన్నాడు వర్తకుడు. హీరాదత్తుడు ఇంటికి తిరిగి వెళ్ళి మిగతా సొమ్ము తీసుకురావటానికి కానీ ఎవరైనా పంపించి తెప్పించడానికి కానీ వ్యవధి చాలదు. రాజుగారికి అభిమాన పాత్రుడైన తన అల్లుడు తనకు కావలసిన ఐదు వేలు సర్దవచ్చునని ఆయన అనుకున్నాడు. హీరాదత్తుడు గోపాలుడి ఇంటికి వచ్చి సంగతి అంతా చెప్పాడు. హీరాదత్తుడి సమస్య గోపాలుడికి పరువు సమస్య అయి కూర్చున్నది. అవి నెలాఖరు రోజులు. అసలే గోపాలుడు ఇంటి ఖర్చు అమిత పొదుపుగా చేసుకుంటూ వస్తున్నాడు. గోపాలుడు ఎంత ఆలోచించినా అతనికి ఏమీ పాలు పోలేదు. ఆ రోజు గడిచింది. మర్నాడు ఉదయం అతను ఎప్పటిలాగే కొలువుకు వెళ్ళాడు. ఎంతసేపు చూసినా కృష్ణదేవుడు సభకు రాలేదు. రెండు గంటలు గడిచిన మీదట ప్రధాని వచ్చి రాజుగారు రాణిగారి మందిరంలో సొంత వ్యవహారాలలో నిమగ్నులై ఉన్నారని, ఆ రోజు సభ జరగదని తెలిపాడు. ఏమి జరిగి ఉంటుందా అని గోపాలుడు ఆశ్చర్యపడ్డాడు. విశ్వాసపాత్రులైన అంతఃపుర దాసి ఒకటి ద్వారా గోపాలుడు రహస్యం తెలుసుకున్నాడు. ఆ రోజు ఉదయమే రాణి తన పుట్టింటి ప్రయాణం కట్టి తన వెంట భర్త కూడా రావాలని పట్టుబట్టింది. రాజుగారు నగరు విడిచి వెళ్లే పరిస్థితి ఎంతమాత్రమూ లేదు. ఉత్తరపు సరిహద్దున కొంత అశాంతిగా ఉన్నది. ఆయన రాణికి ఎన్నో విధాల నచ్చజెప్పి చూశాడు. కానీ రాణి వినిపించుకోలేదు. మీరు నన్ను మా పుట్టింటికి తీసుకుపోయి తీరవలసిందే, లేకపోతే నేను భోజనం చేయను, స్నానం చెయ్యను, ఏమీ చేయను అంటూ పసిపిల్లలాగా ఏడవసాగింది. ఈ సంగతి తెలియగానే గోపాలుడు రాజుగారి దర్శనం కోరుతూ, మహారాజా, తమకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే గోపాలుడిని మరవవద్దు, అతడి వల్ల మీకు లాభం ఉండవచ్చు అని చీటీ పంపాడు. రాజుగారి మనిషి వచ్చి గోపాలుణ్ణి రాజు వద్దకు తీసుకుపోయాడు. రాజుగారు జరిగిందంతా చెప్పి, గోపాల్, నువ్వు రాణిగారి పోరు అరికట్టగలవా? నేను నగరు విడిచి పోవటానికి లేదని నీకు తెలుసు కదా అన్నాడు. నేను తమ సేవకు ఎప్పుడు సిద్ధంగా లేను, ఆజ్ఞాపించండి ఏం చేయాలో అన్నాడు గోపాలుడు. అలా అయితే ఆలస్యం ఎందుకు, ఉపక్రమించు, నిన్ను సంతోషపెడతానులే అన్నాడు రాజు. మహారాజా, మహారాణికి చీట్ల పేకాట అంటే సరదా కదా, అలా అయితే నా ప్రయత్నం ఫలిస్తుంది, నాకు కొద్ది గంటల వ్యవధి ఇవ్వండి అన్నాడు గోపాలుడు. అతను ఇంటికి తిరిగి వచ్చి తన ఇంద్రజాల సామాగ్రి నుంచి ఒక చీట్ల పేక పైకి తీశాడు. ఇది ప్రత్యేకంగా తయారు చేయబడ్డ పేక. ఇందులో ఉండే యాభై రెండు ముక్కల మీద ఆటీను రాజు బొమ్మే ఉంటుంది. దీనితో పాటు అతను మామూలు చీట్ల పేక కూడా తీసుకున్నాడు. తర్వాత అతను వేషం మార్చుకుని ఒక సాధువులాగా తయారై రాజును చూడబోయాడు. ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నాక గోపాలుడు, మహారాజా, మహారాణి గారి అంతరంగిక పరిచారకను పిలిపించండి, నాకు ఆమె సహాయం కావాలి అన్నాడు. పరిచారక వచ్చింది. గోపాలుడు ఆమెకు తన పథకం అంతా చెప్పి తన వద్ద గల రెండు చీట్ల పేకను ఆమెకిచ్చి అందులో ఒకదాని మీద గుర్తుపెట్టి అది చూపించి, నేను చీట్ల పేక తెమ్మని మొదటిసారి అడిగినప్పుడు ఈ గుర్తు లేనిది రెండవ తీసుకునిరా, అవి తిరిగి నీకు ఇవ్వగానే పేకలు మార్చి రెండోసారి ఈ గుర్తుగా పేక తీసుకురావాలి. ఈ మార్పు రాణిగారు తెలుసుకోకుండా జాగ్రత్తగా జరగాలి, అర్థమైంది కదా అన్నాడు. పరిచారక మీద కొన్ని ప్రయోగాలు చేసి తృప్తిపడ్డాక ఆమెను రాణిగారి మందిరానికి పంపేశాడు. రాజుగారు గోపాలుడు చెప్పిన ప్రకారం పరిచారిక రాణి వద్దకు పరిగెత్తు ఉంటూ పోయి, అమ్మా మహారాణి, రాజభవనానికి ఒక గొప్ప యోగి వచ్చాడు, ఆయన అదృష్టం చెబుతాడట, పిలవమంటారా అని అడిగింది. అలాగే పిలుచుకురా, ఏం చెప్తాడో చూద్దాం అన్నది రాణి ఏమాత్రం ఉత్సాహం లేకుండా. మారువేషంలో ఉన్న గోపాలుణ్ణి రాణి వద్దకు తెచ్చారు. గోపాలుడు ఆమెతో, అమ్మా, మీరు విచారభారంతో ఉన్నట్టు కనిపిస్తున్నారు, దయచేసి మీ చెయ్యి ఒకసారి చూపిస్తారా అన్నాడు. రాణి తన ఎడమ చేయి జాచింది. గోపాలుడు ఆమె చేయి పరీక్షించి, అమ్మా, మీ కోరిక ఏదో మీ భర్త నిరాకరించారు అవునా అని అడిగాడు. రాణి జవాబు చెప్పలేదు.
గోపాలుడు ఆమె చేతిని మరింత శ్రద్ధగా పరిశీలించి, తెలుస్తూనే ఉన్నది, మీరు పుట్టింటికి ప్రయాణమై మీ భర్తను వెంట రమ్మన్నారు. వారు అందుకు అంగీకరించలేదు. అసలు సమస్య ఏమిటంటే మీ ప్రయాణం అసలు మంచిదా కాదా అని. అరే, ఈ రేఖ ఏమిటి, మీకు చీట్లపేక అంటే ఇష్టంలా ఉందే అంటూ రాణికేసి చూశాడు. రాణి ముక్తసరిగా నిజమే అన్నది. అలా అయితే చీట్లపేక సహాయంతో సమస్యను పరిష్కరించుదాం. మీ దగ్గర కొత్త పేక ఏదైనా ఉన్నదా అన్నాడు గోపాలుడు. పరిచారక వెళ్ళి గోపాలుడు తనకిచ్చిన పేకలలో మామూలు పేకే తెచ్చింది. గోపాలుడు ముక్కలు తీసి అన్నిటినీ నేల మీద వెలకిలా పరిచి పరీక్షించి అన్నిటినీ పెట్టెలో పెట్టేసి పరిచారక చేతికి ఇచ్చాడు. అతను రాణితో, అమ్మ, క్రితం రాత్రి మీకు పీడకలలు ఏమైనా వచ్చాయా అని అడిగాడు. రాణి లేదు అన్నది. అలా అయితే పేక వల్ల ప్రయోజనం ఉంటుంది అంటూ గోపాలుడు పరిచారకు నుంచి చీట్ల పేక తీసుకున్నాడు. గోపాలుడు రాణితో మాట్లాడుతున్న సమయంలో పరిచారక పేకలు మార్చేసి అతనికి గుర్తుగల పేక ఇచ్చింది. అందులోని ముక్కలు వెనక నుంచి చూడటానికి రెండో పేకలోని ముక్కలల్లే ఉన్నాయి. కానీ బొమ్మలన్నీ ఆటిని రాజు బొమ్మలే. గోపాలుడు ఆ పేక ముక్కలు అన్నీ కలిపి బోర్లాగా ఉంచి ముక్కలను విసనకర్ర ఆకారంలో విప్పి రాణి ముందుంచి, అమ్మ, ఈ యాభై రెండు ముక్కలలో మీ ఇష్టం వచ్చింది ఒక ముక్క తీయండి. దాన్ని బట్టి మీ నిర్ణయం సరి అయినదో మీ భర్త గారి నిర్ణయం సరి అయినదో తెలుస్తుంది. మీరు తీసే ముక్క ఆటిను రాజు అయ్యే పక్షంలో మీ భర్త గారిదే సరి అయిన నిర్ణయం, అలా కాని పక్షంలో మీ నిర్ణయమే సరి అయినది అన్నాడు. రాణి ఒక ముక్క తీసి చూడకుండానే నేల మీద ఉంచింది. మిగిలిన ముక్కలను గోపాలుడు పరిచారకు తిరిగి ఇచ్చేశాడు. అంతలో రాజు అక్కడికి వచ్చి పరిచారక చేతిలోని పేక తీసుకుని తన జేబులో పెట్టుకుంటూ, ఏం జరుగుతున్నది ఇక్కడ అని అడిగాడు. పరిచారిక అంతా చెప్పింది. పేక ముక్క వెలకిలా తిప్పితే అది ఆటీను రాజు. అమ్మా, మీరు పుట్టింటికి వెళ్ళటానికి ఇది తగిన సమయం కానట్టు కనబడుతున్నది. దారిలో ఏదైనా ప్రమాదం కలగవచ్చు అన్నాడు గోపాలుడు. రాణికి ఈ మాటల గురి కుదిరి, అలా అయితే ప్రయాణం మానుకుంటానులే అన్నది. గోపాలుని విడిపించటానికి రాజు, స్వామి, నాగరికి కూడా వచ్చి నా చెయ్యి కూడా చూడండి అన్నాడు. యువతలికి వచ్చాక రాజు, గోపాల్, చాలా మంచి పని చేశావు అని ఒక సంచి పైకి తీసి, ఇది నీ బహుమానం, ఇంటికి పోయి చూసుకో అన్నాడు. ఆ సంచిలో పదిహేను వేల రూపాయల ఖరీదు చేసే బంగారు నాణేలు ఉన్నాయి. హీరాదత్తుడికి అవసరాన్ని మించే దొరికింది. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలపండి. Thank you.